వచ్చే సండే కుటుంబ ఆరాధన. ప్రతి సెకండ్ సండే, రెండవ ఆదివారం మన కల్వరి టెంపుల్లో కుటుంబ ఆరాధన. ఎప్పుడు రానటువంటి నీ భర్తను, ఎప్పుడు రానటువంటి నీ భార్యను, ఎప్పుడు రానటువంటి నీ బిడ్డలను ప్రభు సన్నిధికి మీరు తీసుకురావాలి. వారు కూడా దేవుని సన్నిధికి వచ్చి రక్షించబడాలి, బాగుపడాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రేమించేటటువంటి మీ కాపరిగా, మీ కుటుంబం రక్షించబడాలి అని బాధ్యత కలిగినటువంటి, భారం కలిగినటువంటి సేవకునిగా మీకోసం వచ్చే ఆదివారాన్ని కుటుంబ ఆరాధన. మీరందరూ కూడా తప్పక రండి, కుటుంబంగా రండి. అలాగే మీతో పాటు బంధువులను కూడా ఆహ్వానించాల్సిందిగా మనవి చేస్తున్న. నంబూర్ కల్వరి టెంపుల్లో ఉదయం ఆరు గంటలకు మొదటి ఆరాధన, రెండో ఆరాధన పది గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు. మన కల్వరి టెంపుల్ నంబూర్లో జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్.